నమస్తే అండి. ఈరోజు ఒకటవ తేదీ. ఎప్పుడు కూడా అండి ఒకటవ తేదీ మనం ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాం. అలాంటిది ఈ నెలంతా కూడా మనకి డబ్బు అనేది, డబ్బుకు లోటు లేకుండా చేతిలో డబ్బు అనేది ఎప్పుడూ ఉంటూనే ఉండాలి అని అంటే కనుక అనుకోవలసిన శక్తివంతమైన ఒక స్విచ్ బోర్డ్ అనేది ఉందండి. ఈ స్విచ్ బోర్డ్ని మీరు రాత్రిలోపు మీకు టైం దొరికినప్పుడల్లా కూడా, ఫ్రీ టైం ఎప్పుడైతే కనుక దొరుకుతుందో ఆ టైంలో ఈ స్విచ్ బోర్డ్ని అనుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. నిజంగా మంచి ఒక రిలాక్స్ అనేది దొరుకుతుంది. మనీ పరంగా ఇంప్రూవ్మెంట్స్ అనేవి మీకు కనిపిస్తాయి ఈ నెలలో. ఇలా చేస్తే వచ్చే నెలలోనే అంటే మళ్ళీ వచ్చే ఒకటవ తారీఖుకి మంచి డిఫరెన్స్ అనేది మీకు తెలుస్తుంది. ఇంకా ఆ స్విచ్ బోర్డ్ అనేది ఏంటి అని అంటే rabbit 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 అని మూడు పదాలు కలిసినట్టుగా ర్యాబిట్ ర్యాబిట్ అనే సెంటెన్స్ లాగా అనుకోవాలండి. ఎన్నిసార్లైనా అనుకోవచ్చు. టైం దొరికినప్పుడల్లా మీరు ఎన్నిసార్లు ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఒక హ్యాపీగా ఈ స్విచ్ బోర్డ్ని అనుకుంటారో అంత హ్యాపీనెస్ అనేది మీ లైఫ్లోకి రావడం అనేది జరుగుతుందండి. అంత శక్తివంతమైన స్విచ్ బోర్డ్ ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.